రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి PERIYAR Q NEWS. ఉద్యమ వీరుల సాక్షిగా, కార్గిల్ ఈ తోపు సాక్షిగా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుటకై PERIYAR Q NEWS.
మాది గంభీరావుపేట మండలం, గ్రామం కొత్తపల్లి. మాది మేము కొత్తపల్లి కోఖ్యా తాండా గిరిజనులం. మాకు నా పేరు హసన్ సన్నం రాజ్య. మాకు దాదాపుగా 70-75 సంవత్సరాలు అవుతుంది. మాకు ఇంతవరకు రోడ్డు లేవు, ఇండ్లు లేవు, ఏ సౌకర్యం లేదు. ఇండ్లు కావాలి, మాకు సహాయకరం కావాలని ఈ మండలం చుట్టూ తిరుగుతున్నాం. దయచేసి చెప్తున్నా, కలెక్టర్ గారికి చెప్తున్నా, ఎంఆర్ఓకి చెప్తున్నా, ఎంపీ అందరికి చెప్తున్నా, రేవంత్ రెడ్డి సార్ ముఖ్యమంత్రికి, సీఎం సార్ కూడా చెప్తున్నా, మాకు ఇండ్లు వస్తే మేము అండ్లొక్క కైకులో గంపన చేసుకొని ఏదైనా పని చేసుకొని అందులో ఒక 10 రూపాయలు కాలేసుకొని సరిపోకపోతే, వాళ్ళు ఇచ్చిన పైసలు సరిపోకపోతే ఇంకో 10 రూపాయలు మేము కైకిలు కంప చేసుకొని మేము కట్టుకుంటామని దయచేసి మనం చెప్తున్నాం. మాకు రోడ్డు కావాలి, ఇండ్లు కావాలి, మాకు రోడ్డు కావాలి, ఇండ్లు కావాలి.
ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తుండు కదా బియ్యం, ఆ బియ్యం కూడా సరిపోతలేవు. 10 రూపాయలకో 20 రూపాయలకో తెచ్చుకొని కొనుక్కొని తింటున్నాం. మాకు కంట్రోల్ బియ్యమే తింటున్నాము. మాకు అవి కట్టుకోవాలంటే, ఇల్లు కట్టుకోవాలంటే కూడా పైసలు లేవు. అయినా గవర్నమెంట్ మా గోస చూసి మాకు ఏదైనా చేసి కొంచెం సాయం చేస్తే అయిపోతుంది కదా.
కొంత
ఇక్కడి వరకు కూడా రాకపోదుం కదా మేము.
కూడు అన్నము, మాకు రోడ్డు, ఇండ్లు, నీళ్లు మాకు మార్చాలి సారు, మాకు ఇవ్వాలి, మాకు కట్టుకుందామంటే బట్టలు కూడా లేవు.
ఇప్పటికి మాకు జరిగింది, మాది అయిపోయింది. రేపు కాబోయే మా పిల్లల పరిస్థితి కూడా ఇట్లా చేయొద్దు, ఇట్లా కావద్దని కోరుతున్నాను. ఇప్పటికీ మాకు నీళ్ళ సర్వతు, మాకు గూడు ఉండడానికి గూడు, నడచడానికి ఒక దారి, మాకు ఒక తాగడానికి కొన్ని నీళ్లు, మాకు నడచడానికి కొన్ని మట్టి రోడ్డు, మాకు సీసీ రోడ్డు పోయాలి, డాంబర్ పోయాలని అధికారం ఏం పై అధికారులకు ఏం చెప్తలేను. కాబట్టి మట్టి రోడ్డు పోతారన్నా, మట్టి రోడ్డు పడాలన్నా, ఎవరికైనా ఆపద వచ్చినా, జ్వరం వచ్చినా కానీ ఒక ఆటో తెప్పించుకుని ఆటోలో వేసుకున్నా పోయి ఒక ఆటో తీసుకుపోయి హాస్పిటల్ తీసుకుపోయి ప్రాణమన రక్షించుకుంటామని దయచేసి మనం చెప్తున్నా.
ఒక ఆటో వచ్చినా కానీ చాలు.
కానీ చాలా మంది చచ్చిపోతుర్రు, మేము కూడా చచ్చిపోతాము. ఏ పాము కరిచినప్పుడు ఏ ఆటోలు రావు, ఏది రాదు.
నాకు పాము కరిచింది సారు, ఇవరకు 1.5 లక్షలు వచ్చినాయి బిల్లు.
మొన్న మా వాళ్ళు పాము కడితే ఎత్తుకొని పోయే వారికే నిసాచింది, మధ్యలోనే నిసబంది అయిపోయింది. పాము కడితే కూడా మన ఎల్లారెడ్డిపేట హాస్పిటల్ 2 లక్షల రూపాయలు అయినాయి.
ఎల్లారెడ్డి తీసుకుపోయారు ఇది నాకు దవాఖానలో.
ఉన్న భూమి కూడా అమ్ముకున్న పరిస్థితి వచ్చింది.
ఆ జిరాక్సులు కూడా ఉన్నాయి.
ఇప్పటికి కూడా మాకు చదువుకున్న పిల్లలకు కూడా జాబులు లేవు, ఏం లేవు.
మా పిల్లల మా పరిస్థితి అయితే అయిపోయింది అనుకో, మా పిల్లల పరిస్థితి ఎట్లా?
ఇప్పటికి కూడా మేము ఇదే వెనకపడి తరవలేకపోతున్నాం. మా
ఈ పరిస్థితి గంభీరావుపేట మండలంలో, ఇది పరిస్థితి, ప్రజలు పడుతున్న బాధలు, ఇది పరిస్థితి. పత్రికా స్వేచ్ఛ లేకుండా ఎవరికి ఉన్నాయి బతుకు తెరువు, ఎవరికి ఉన్నాయి బంగ్లాలు, ఎవరికి ఉన్నాయి బెంజికార్లు, ఎవరికి ఉన్నాయి రంగుల ఉంగురాలు అనేది కూడా చూసుకుందాం. చూస్తుండండి మరింత సమాచారంతో PERIYAR Q NEWS, voice of common man, constitution of India. జై హో భారత్. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం, మారుమూల మండలమైనటువంటి ఈ గంభీరావుపేట మండలంలో ప్రజాస్వామ్య దేశంలో 75 సంవత్సరాలు దాటిన మరి పేదల బతుకులు ఇంకా ఈ రకంగా ఉంటే మరి అధికారులు అంటే ఇలా మీ బతుకులు మారుస్తామని చెప్పేసి ఈ బడుగు బలహీన వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అలాగే ఓసీ, ఓబీసీ, సబ్బండ జాతులకు, పేదలకు ఇంకా తీవ్ర అన్యాయం జరుగుతూనే ఉంది. ప్రజల బతుకులు మార్చాల్సిన అధికారులు ప్రజల పట్ల ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నట్టు కూడా మనం ప్రత్యేకంగా చూసుకోవచ్చు. ప్రజాస్వామ్య దేశం, బంగారు తెలంగాణ రాష్ట్రం, రాజన్న సిరిసిల్ల జిల్లా మారుమూల మండలమైనటువంటి గంభీరావుపేట మండలంలో మరి మాకు బడి కావాలి, మాకు ఇల్లు కావాలి, తినడానికి పిడికెడు మెతుకులు కావాలని చెప్పేసి వీళ్ళు ఇంత ఆవేదన పడుతున్నప్పుడు మరి ఎప్పటి నుండి తిరిగిరు అసలు మీరు? ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు?
దాదాపుగా 15 రోజులు, 20 రోజులు మధ్యలో వచ్చినాము. ధర తిరగబట్టి నెల రోజులు తిరిగాం. మధ్యలో మాది శివలాల్ గుడి పండుగ ఉండే, ఆ శివలాల్ గుడి పండుగ చేయడానికి ఒక వారం 10 రోజులు ఆపేసినాం. ఎందుకంటే పండుగ ఉన్నదని మాకు అంత చుట్టాలు అత్తరు పండుగ ఉందని ఆపేసినాం. ఇప్పుడు అంతకుముందు కూడా కలెక్టర్ ఆఫీస్ కూడా పోయినా, కలెక్టర్ ఆఫీస్ కూడా పోయినా, ఇప్పుడు అక్కడికి పిటిషన్ ఎంఆర్ఓ ఆఫీస్కి పంపిస్తామని అప్పుడు ఏంటనే చెప్పారు.
10 సంవత్సరాలు అవుతుంది తిరగబట్టి. ఎవరు పట్టి
ఇండ్లు వస్తాయి అవేర్నెస్ చెప్పారు. ఇండ్లు వచ్చినాయి కూడా ఇండ్లు రాలేవు. ఒక 63, 64 ఇండ్లు వచ్చినాయి ఇప్పుడు ఇందిరమ్మ పథకంలో. మా దాదాపుగా ఒక 12 గుడిసెలు ఉన్నాయి. 10 అంటే రెండు రెండు ఇండ్లు ఉన్నాయి కట్టుకున్నారు. 10 గుడిసెలు ఉన్నాయి. 10 గుడిసెలు మొత్తం ఏది తాటిపాత్ర వేసి ఉన్నాం, తాటిపాత్ర కప్పుకుని ఉన్నాం. ఇంతవరకు 10 ఇట్లా వెళ్ళి మాకు అక్కడ ఒకటి వచ్చింది, ఇక్కడ ఒకటి వచ్చింది, అంత కూడా 3 ఇండ్లు వచ్చినాయి.
40 ఇళ్ళ 3, మరి 40 ఇళ్ళ 40 కుటుంబాలు అంటే గుడిసెల్లో ఉంటున్నారా లేకపోతే బిల్డింగ్లో ఉంటున్నారా?
మొత్తం గుడిసెలే, గుడిసెలు.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.